ఆ బిడ్డ ఫిలిష్తీయుల నుండి ఇశ్రాయేలీయులను రక్షించడం మొదలు పెడతాడని కూడా చెప్పాడు. ఆమె తన భర్త మనోహ ఈ సంగతి చెప్పగా, మనోహ దేవుణ్ణి ప్రార్థించి ఆ దూత మళ్లీ వచ్చి ఆ బిడ్డకు ఏమి చేయాలో నేర్పమని అడిగాడు. దేవుడు అతని ప్రార్థన వినగా ఆ దూత మళ్లీ మనోహ భార్యకు పొలంలో ప్రత్యక్షమయ్యాడు. ఆమె తన భర్తకు ఈ విషయం చెప్పింది. మనోహ వెళ్లి ఆ దూతను కలుసుకున్నాడు. ఆ బిడ్డ గురించి, అతని జీవితంలో చేయవలసిన పనుల గురించి అడిగాడు. దేవుని దూత ఇంతకు ముందు చెప్పిన నియమాలనే మళ్లీ స్పష్టంగా చెప్పాడు. అప్పుడు మనోహ ఒక మేకపిల్లను దహనబలిగా అర్పించడానికి సిద్ధం చేసి ఆ దూతను తమతో ఉండమని అడిగాడు. అయితే ఆ దూత తాను దేవునికి బలిగా అర్పించబడిన దానిని మాత్రమే స్వీకరిస్తానని చెప్పాడు. మనోహకు అది దేవుని దూత అని తెలియదు. మనోహ ఆ దూత పేరు అడగ్గా అది అద్భుతమైనది అని చెప్పాడు. అంతటా మనోహ ఒక మేకపిల్లను తీసుకుని రాతిమీద దేవునికి అర్పించాడు. మనోహ అతని భార్య చూస్తుండగా ఆ దూత అగ్నిజ్వాలల్లో ఆకాశానికి ఆరోహణమయ్యాడు. అప్పుడుగాని మనోహకు అది దేవుని దూత అని అర్థమైంది. భయంతో వారు చనిపోతామని అనుకున్నారు. కాని మనోహ భార్య దేవుడు వారిని చంపాలనుకుంటే బలిని స్వీకరించి ఈ విషయాలను వారికి చూపించడని చెప్పింది. ఆ తరువాత ఆ స్త్రీ ఒక కుమారుని కని అతనికి సంసోను. పూర్తి వీడియోని మా ఛానల్లో చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.